Welcome to Surendra mobiles. ఒక కాంబో ఆఫర్ తీసుకొస్తున్నానండి మీ అందరి కోసం. న్యూ ఇయర్ సంక్రాంతి ఎవరైతే ఫర్నిచర్ ఇంట్లోకి ఒక మంచం, ఒక దివాన్ కాట్, ఒక బీరువా ఎవరైతే తీసుకోవాలనుకున్నారో ఆ వీడియో ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుద్ది. And me friends and family members మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. సో ఒక్కసారి చూడండి ఎంతమంది ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు మంది ఉన్నారు. సో నేను కూడా ఒకసారి చూడండి, అందరం జై బాలయ్య, అందరం ఒక్కసారి డ్యాన్స్ చేసినా కానీ మంచానికి ఎటువంటి ఇబ్బంది కాదు. సో మేమందరం కలిపి కనీసం అంటే ఆరు వందల నుంచి ఏడు వందల కేజీలు బరువు ఉంటుంది. ఎందుకు అందరిని ఎక్కించామంటే మనం వాడే క్వాలిటీ మంచం, మనం ఇచ్చే మంచం ఎంత క్వాలిటీ ఉంటుంది. రెండు వందల కేజీలు, మూడు వందల కేజీలు, నాలుగు వందల కేజీలు ఎక్కితే ఏమీ కాదని అందరూ చూపిస్తారు. బట్ మనం ఐదు వందల నుంచి ఆరు వందల కేజీలు మినిమం ఎక్కించాం. బట్ ఎటువంటి ఇబ్బంది అయితే కలగదు, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అండ్ మనం ఇచ్చే మంచానికి ఐదు సంవత్సరాల గ్యారంటీ ఉంటుంది, ఐదు సంవత్సరాలు. సో ఏదైనా ఇరిగిపోయినా కానీ ఐదు సంవత్సరాల లోపు మన కంపెనీ వాళ్ళు వచ్చి ఇంటికాడికి వచ్చి మీరు ఇంటికి మీరు ఏదైతే ఇరిగిపోయిందో ఆ పార్ట్ని రీప్లేస్ చేస్తారు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అండ్ ఒకసారి చూడండి, ఒక మంచం, మంచం కూడా చిన్న మంచం కాదండి, పెద్ద మంచం, ఐదు ఆరు బావు మంచం. దాంతోపాటు ఒక చూడండి దివాన్ కాట్. సో చూడండి దివాన్, చాలా మందికి కోరిక దివాన్ వాడాలని. ఒక బీరువా, ఈ బీరువా స్పెషల్ ఏంటంటే కలర్ ఒక్కసారి చూపిస్తా చూడండి. ఈ కలర్ అనేది అస్సలు పోదు. ఒక తాళం ఏంటన్నా, బైక్ తాళం ఏముందా ఎవరికైనా? సో ఒకసారి చూడండి. సో చూడండి బీరువా తాళంతో ఒకసారి చూడండి, బీరువాని తాళంతో గీసినా కానీ రంగు పోవటం కానీ గీతలు పట్టడం కానీ అసలుకి ఏమీ జరగదు, చాలా క్వాలిటీగా ఉంటుంది. బీరువా కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు కేలు వెయిట్ ఉంటుంది బీరువా. ఒకసారి చూడండి, త్రీ డోర్స్. ఒకసారి చూడండి, హెవీ గేజ్ అండి బీరువా, హెవీ గేజ్ బీరువా, మూడు డోర్లు బీరువా. దాంతోపాటు రెండు కుర్చీలు, ఈ కుర్చీలకు కూడా సంవత్సరం రోజులు గ్యారంటీ ఉంటుంది. సో ఇవన్నీ కలిపి కాంబో ఆఫర్ అండి, ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం ముప్పై రెండు వేలకే ఇవన్నీ కూడా వస్తాయి. చూడండి ఒకసారి, ఒక మంచం, ఒక దివాన్ కాట్, రెండు కుర్చీలు, ఒక బీరువా. మీ బీరువా కొనాలంటేనే పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా తీసుకుంటారు. ఇలాంటి బీరువా కావాలంటే హూబ్లీ బీరువా అంటారు దీన్ని. సో కలర్ కూడా పోదు. అండ్ ఇట్లా గీకినా చూడండి, ఒక్కసారి చూడండి, అసలు ఏమన్నా ఇంచ కూడా ఏమీ కాదు. సో దాంతోపాటు ఒక్కసారి చూడండి, దివాన్ కాట్ ఇరవై ఐదు వేలు తీసుకుంటారు, ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు దాకా మంచిది టేకు. ఒకసారి పట్టీలు కూడా చూడండి, ఒకసారి టేకు పట్టీలు. సో మంచం ఐదారు బావు అట్లీస్ట్ పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు మినిమం తీసుకుంటారు బయట కొనాలనుకుంటే. ఇవన్నీ కలిపి కాంబో ఆఫర్ కేవలం ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇవన్నీ కలిపి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. And new year Sankranti special offer అండి ఇది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. అండ్ రెండు పిల్లోస్ కూడా మొత్తం కలిపి ఏడు ఐటమ్స్ ఒకసారి చూసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు ఐటమ్స్ కలిపి ముప్పై రెండు వేలు మాత్రమే. త్వరపడండి. తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. Bajaj finance, T V S finance facility కలదు. అండ్ ఫైనాన్స్లో కూడా జీరో డౌన్ పేమెంట్లో తీసుకోవచ్చు. తెలుసు కదా. ఒకసారి మా లొకేషన్ కూడా చూసుకోండి, మా బోర్డు మొత్తం ఉంటుంది చూసుకోండి. SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. త్వరపడండి, చాలా చాలా లిమిటెడ్గా ఉంది స్టాకు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. Thank you.